Hi friends, welcome to Farmer Junction. Friends, Madamanchipadu గ్రామంలో ఈరోజు సీనియర్ విభాగం నిర్వహిస్తున్నారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండివి R K బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి సీనియర్ గిత్త లయన్. అదేవిధంగా LVR బుల్స్ లంకిరెడ్డి నిక్షిత్ రెడ్డి గారండి. ఈ జత కంబైన్డ్ జతగా ఈరోజు డ్రాలో పద్నాలుగో జతగా మన ముందుకి బరిలోకి వస్తున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ జత ఈ ప్రాంగణంలో ఈరోజు ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో ప్రతి ఒక్కరూ ఈ వీడియో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ. అదేవిధంగా హరి ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు వీక్షించండి. లయన్ మహాదేవ్ అండి గిత్తల పేర్లు.